నమస్కారం. ఇది మా ఇలవేల్పు గుడి. గుడి ఎందుకు ఈ పరిస్థితిలో ఉంది?
నేను 60 సంవత్సరాలకు ముందు ఈ గుళ్ళో పూజ చేయడానికి వచ్చాను. అప్పట్నుంచి ఈ గుడి ఇలాగే ఉంది.
నవరాత్రుల్లో దీపం వెలిగించి దుర్గాష్టమి నాడు ఒక పెద్ద యాగం చేయడానికొచ్చాం. అలా చేస్తే సమస్యలన్నీ తీరిపోతాయని మా గురువుగారు చెప్పారు.
<laughs> మీ సమస్య తీరడానికి అంతకంటే పెద్ద సమస్య ఉన్న చోటుకొచ్చారే. అక్కడ దీపం వెలిగించడం కుదరదు. వెలుతురు రాదు. వెలుతురు రావడానికి తనొప్పుకోదు.
ఎవరు స్వామి అది?
చంద్రముఖి.
చంద్రముఖ్య
ఒకవేళ వెలుతురొస్తే వాడికి బలం వస్తుంది.
వాడంటే?
వేటయ్యా.
ఇప్పుడు మేం గుళ్ళో ఓ పెద్ద ఆయన చూశాం. ఆయన కూడా వాడు రావాలి వస్తాడు అన్నారే. ఆయన అన్నది ఆ వేటయ్య గురించేనా స్వామి?
ఆ <laughs> ఆయన్ని కలిశారా? మా తాత ఆయన్ని కలిసినప్పుడు ఆయన అలాగే ఉన్నారు. నాకే ఇప్పుడు 75 ఏళ్లంటే ఆయన వయసు ఎంతుంటుందో ఆలోచించి చూడండి. చచ్చాక ప్రతి ఒక్కరూ బూడిదవుతారని ఒళ్ళు మొత్తం బూడిద పూసుకుని చావు కోసం వెతుకుతున్నాడా పెద్దాయన. ఆయన్ని కలిసిన పుణ్యం చాలని మీ పూజలన్నీ వదిలేసి ఊరుకు బయలుదేరండి.
మీరెంత చెప్పినా మా ప్రార్థన పూర్తవకుండా మేం ఊరికి తిరిగి వెళ్ళాం.
తనని కలవాలి, ఇబ్బంది పడాలని మీ నుదుట రాసుంటే దాన్నెవరు మార్చగలరు? సరే, ముందు వెళ్ళి ఆ గుడిని శుభ్రం చేసే ప్రయత్నం చెయ్యండి. ఆ తర్వాత చూద్దాం.
ఒక్క నిమిషం, మిమ్మల్ని ఆగండి. చాలా thanks
దేనికి?
అన్నిటికీ. నాకు చాలా రోజుల నుంచి ఒక కోరిక.
చెప్పండి చెప్పండి.
చెప్పనా?
వెయిటింగ్.
ఎలాగైనా ఎంతపురం లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూడాలి. నన్ను మీరు లోపలికి తీసుకెళ్తారా?
ఇదేనా మీ కోరిక? ఓకే, కానీ పగలొద్దు, అందరూ చూస్తారు. రాత్రిపూట గడియ పెట్టకుండా తలుపు దగ్గరికేసి వెయిట్ చేస్తాను, మీరు వచ్చేయండి. ఓకే. ఇంకా రాలేదేంటి? Hi, come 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 come. మీరు చూడాలనుకున్న అంతఃపురాన్ని చూడండి.
అబ్బా, ఎంత బ్రహ్మాండంగా ఉందో.
ఆగాగు,
ఏంటండి? ఏంటి?
అక్కడే అందరూ పడుకొని ఉంటారు. అటువైపు వెళ్ళకూడదు, ఇటువైపు వెళ్ళకూడదు అని అంటారు. కానీ అటువైపు వెళ్ళి చూద్దామా? రా రా వెళ్దాం, త్వరగా రా.
ఆడువారి మాటలకు అర్థాలు వేరులే, అర్థాలు.
ఓనర్ బసవయ్య ఇలారా.
అయ్యా, అందరూ ఇక్కడే ఉన్నారా?
ఈ ఇంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి?
అయ్యా, అవి నా దగ్గరే ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయి అయ్యా.
పత్రాల్లో లొసుగులేం లేవుగా?
పత్రాల్లో ఎలాంటి లొసుగులు లేవయ్యా, కానీ పక్కనే ఉందండి.
Excuse me.
బాబు, ఎంత పెద్ద సాయం చేసావు బాబు. ఉండే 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 ఉండే, పట్టుకో పట్టుకో పట్టుకో.
సరే సరే, వెళ్ళి పత్రాలు తీసుకురండి.
అమ్మా, అలాగేనమ్మా.
అమ్మా, గుడిని శుభ్రం చేయడానికి కాంట్రాక్టర్ కావాలన్నారు కదా, ఆయన వచ్చారమ్మా. పేరు గోపాల్.
గోపాలా,
17 ఏళ్లకు ముందు ఒంటి చేత్తో ఈ అంతఃపురం మొత్తానికి పెయింట్ వేసింది ఇతనేనమ్మా.
గోపాలు, గోపాలు, ఏంట్రా పెయింట్ వేసి పెయింట్ వేసి అరిగిపోయిన బ్రష్లా అయిపోయావు? అవును, ఇంత పెద్ద బంగ్లాలో ఆ రోజు ఒక్కనే గోపాలు గోపాలు అని అరిచినప్పుడు లోకం మొత్తం ఫేమస్ అయ్యి ఆ రోజు వెళ్ళి ఈ రోజు ఎందుకు వచ్చావురా?
వాళ్ళ కులదైవం గుడిని శుభ్రం చేయాలట, అందుకే మాట్లాడడానికి వచ్చాను.
అమ్మయ్యా, శుభ్రం మాత్రం చేయరా, గతాన్ని గుర్తు చేసి వెళ్ళకురా.
మీరు వెళ్ళి గుడిని చూసారా?
ఉదయమే వెళ్ళి చూశానమ్మా. అక్కడ చాలా పనుంది. దీనికి లోకల్లో ఉన్నవాళ్ళు ఎవరూ రారు. పొరుగు నుంచి తీసుకొచ్చే పని చేయించాలి. బోల్డంత ఖర్చు అవుతుంది, పర్వాలేదా?
నా మేనేజర్తో 2 లక్షల రూపాయలు పంపిస్తాను. మీరు వెంటనే పని ప్రారంభించండి.
నా కోసం కాకపోయినా మీకోసమైనా త్వరగా చేస్తానమ్మా.
మా కోసమా?
ఎంత త్వరగా ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారో మీ అందరికీ అంత మంచిది.
ఏ
ఇంతవరకు ఎవ్వరూ దక్షిణం వైపు వెళ్ళలేదు కదా,
వెళ్ళలేదు.
వెళ్ళకండి.
ఆహా, గుర్తు చేశాడే.
ఆహా,
అమ్మా, అదేం లేదమ్మా, ఏం జరిగిందంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళందరినీ దక్షిణ వైపు రూపంలోనే ఉంచాం. దాన్ని శుభ్రం చేయకుండా వదిలేశాం. ఆ అరిగిపోయిన బ్రష్ అదే చెప్తున్నాడు.
అది కాదమ్మా, ఒకసారి దక్షిణం వైపు పెయింట్ వేయడానికి వెళ్ళినప్పుడు నేను దేన్నో చూసి భయపడి ఓ 6 నెలలు జ్వరం వచ్చి మంచాన పడ్డాను.
నీకే చెప్పేది. వాళ్ళకేం దిక్కులు తెలియవు అనుకుంటున్నావా? తూర్పు పడమర దక్షిణం అంటూ. ఇలా చూడు, ఎక్కువ మాట్లాడేవో నీ మీసాన్ని పీకి దాంతో బ్రష్ చేసి నీ మొహానికి పెయింట్ కొడతాను. పోరా, పో. శబ్దం రాకుండా శుభ్రం చేయాలి. తత్తి బర్గర్. అమ్మా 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 అమ్మా, ఆ పత్రాలు అడిగారు కదా, ఆ పత్రాలు తీసుకొస్తానమ్మా. కుటుంబం అంతా సంతకం పెట్టి నన్ను గట్టెక్కించడమ్మా, మీకు పుణ్యం ఉంటుంది.
కరెక్ట్ బసవయ్య.
నువ్వు చెప్పవయ్యా.
అమ్మా, ఈ పత్రాల విషయంలో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది.
అదే నేను.
అవును, ఆ తర్వాత మీ ఇష్టం.
సరే, ఈ గుడి పూజ పూర్తయిపోనివ్వండి, ఆ తర్వాత చూద్దాం. ఓకే.
ఓకే మా, అంత త్వరగా ఈ ఇంటిని అవమానిస్తానా?
ఎవ్వరూ దక్షిణం వైపు వెళ్ళలేదు కదా, వెళ్ళకండి.
ఏమైంది?
అమ్మా అమ్మా, ఎవరు భయపడకండమ్మా, ఆవిడ మా అత్తగారేనమ్మా.
ఎందుకు ఇలా అరుస్తున్నారు?
ఒకరోజు దక్షిణం వైపున్న గదిని శుభ్రం చేయడానికి వెళ్ళి దేన్నో చూసి భయపడిపోయారయ్యా.
ముందు ఆవిడ్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. హాస్పిటల్ ఖర్చు మేము చూసుకుంటాం.
అబ్బే అదేం వద్దమ్మా, మందులు తీసుకుంటే నయమైపోతుందమ్మా.
పదండి.
అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఈవిడేనా అరిచింది? నేను ఇంకా ఏదో అనుకుని భయపడిపోయాను. పిల్లలు జాగ్రత్తగా వెళ్ళి పడుకోండి.
ఏంట్రా ఇది? ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద కేక వినపడిందంటే అప్పుడు దీనికి దానికి ఈ డౌట్ని వెంటనే క్లియర్ చేసుకోవాలి.